హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. వాళ్ళకు ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో 400 నుంచి 600 గజాల లోపు ఇల్లు కట్టుకునే వాళ్ళకు అమౌంట్ అయితే అకౌంట్లో జమ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనుకైతే ఇందిరమ్మ ఇల్లు ప్రతి సోమవారం అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తాం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం 400 చదరపు అడుగులకు తగ్గకుండా 600 చదరపు అడుగులకు మించకుండా ఉంటే బిల్లులు విడుదల చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలెక్టర్లను ఆదేశించడం జరిగింది. లబ్ధిదారుల ఇళ్ల నిర్మాణాన్ని బట్టి ప్రతి సోమవారం ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని తెలియజేశారు. ఇళ్ల లబ్ధిదారుల ఎంపికను వేగవంతం చేయాలని సూచించారు. 200 దరఖాస్తులకు ఒక గెజిటెడ్ అధికారిని నియమించాలని, అర్హులను ఎంపిక చేస్తే ఆయనే బాధ్యత వహించాలని స్పష్టం చేయడం జరిగింది. సో లబ్ధిదారులకు ప్రతి సోమవారము ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన డబ్బు అయితే వారి వారి అకౌంట్లో జమ